Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనము phonepe యాప్ యొక్క QR కోడ్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఎందుకంటే ఈ రోజుల్లో పేమెంట్స్ కోసం స్కానింగ్ చేయడం ఎక్కువ అవుతుంది కదా. కిరాణా షాపులు కానీ కూరగాయల షాపు కానీ ఎక్కడైనా స్కానింగ్ చేస్తున్నారు. సో మన యాప్ యొక్క మన QR కోడ్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. అందుకోసం మనం మన phonepe యాప్ను ఓపెన్ చేసినట్లయితే మనకి ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఇండియా ఫ్లాగ్ ఉంది కదా, ఈ ఫ్లాగ్ దగ్గర క్లిక్ చేసినట్లయితే అక్కడ మీరు ఫోటో పెట్టుకుంటే ఫోటో ఉంటుంది, లేదా మీ పేరు, మీ మొబైల్ నెంబర్ డీటెయిల్స్ ఉంటుంది. సో ఇక్కడ కిందికి పోయినట్లయితే మనకు పేమెంట్ సెట్టింగ్ కింద QR code scanning చేసే బొమ్మ ఉంది కదా, ఆ బొమ్మ దగ్గర ఇక్కడ క్లిక్ చేస్తే మీకు ఇక్కడ మీ బ్యాంక్ యొక్క QR code కనపడుతుంది అన్నమాట. సో ఈ కింద మీకు UPI ఐడీలు కూడా కనపడతాయి. ఓకేనా? ఇక్కడ QR కోడ్ను మనం షేర్ చేసుకోవచ్చు. ఈ షేర్ బటన్ ద్వారా ఫోన్ వాట్సాప్కి షేర్ చేసుకొని అది డౌన్లోడ్ చేసుకొని వాడుకోవచ్చు. లేదా స్క్రీన్ షాట్ తీసుకొని సేవ్ చేసుకోరు అనుకోండి, ఎవరైనా పేమెంట్ చేస్తుంటే ఆ స్క్రీన్ షాట్ చూపించినా మీకు డైరెక్ట్ అమౌంట్ అకౌంట్లో పడిపోతుంది. ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ఉంది, డౌన్లోడ్ కూడా చేసుకొని మన మొబైల్లో స్క్రీన్ షాట్ తీసుకోవడం కానీ కలర్ జిరాక్స్ తీసుకొని మనం స్టిక్ చేసుకున్నట్లయితే ఎవరైనా పేమెంట్ చేసేటప్పుడు ఆ స్కాన్ చేసి మనకు పేమెంట్ చేస్తే డైరెక్ట్ అకౌంట్లో పడిపోతాయి అన్నమాట. ఈ విధంగా సింపుల్గా మన QR కోడ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఏది పేటిఎం ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా friends, thank you for watching.